ప్రైజ్లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ప్రభునామమున మీ అందరికీ కూడా ఉదయకాలమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ధ్యానాంశాన్ని ధ్యానం చేసుకుందాం. ఇర్మియా గ్రంథం నలభై ఆరవ అధ్యాయము ఇరవై వచనం ఇరవై ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం. ఇర్మియా గ్రంథం నలభై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నా సేవకుడైన యాకోబు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నిజమే దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం చాలా గొప్పది. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. దేవుని యొక్క తోడ్పాటు మనకుంటే మనము భయపడవలసిన అవసరత లేదు. కనుక భయపడవద్దని దేవుడే వాగ్దానం చేస్తున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుమని దేవుని వాగ్దానం. దేవుని బిడ్డలారా గమనించండి, ఎప్పుడు మనకు భయం వస్తుంది అని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, పాపము చేసినప్పుడు భయము ఉంటూ వస్తుంది. ఖచ్చితంగా పాపం చేసినప్పుడు భయం ఉంటుంది. ఆదాము పాపం చేసినప్పుడు దేవునికి భయపడి చెట్ల మాటున చెట్ల చాటున దాక్కున్నాడు. ఆనాడే కాదు, ఈనాడు కూడా పాప మానవుడు పాపం చేసినప్పుడు దేవునికి భయపడతాడు అన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. రెండవ ప్రాముఖ్యమైనవి గమనిస్తే, దైవ భయము లేనప్పుడు మానవుడు భయపడతాడు. దైవ భయం, దేవుడు అంటే భయం లేనప్పుడు కూడా మానవుడు భయపడతాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత దేవుని యందు నమ్మిక లేనప్పుడు, మూడో విషయం గమనిస్తే, దేవుని యందు నమ్మిక లేనప్పుడు, దేవుడు అంటే చాలామంది నమ్మరు, నమ్మిక లేనప్పుడు మనకు భయం ఉంటుందన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. ఇక నాలుగు విషయం గమనించండి, దేవుని యందు నిరీక్షణ లేనప్పుడు, దేవుని పైన మనకు నిరీక్షణ, దేవుడు అంటే ఒక నిరీక్షణ ఉండాలి. ఆయన కరుణించే దేవుడు, కాపాడే దేవుడు అని నిరీక్షణ ఉండాలి. ఆ నిరీక్షణ లేనప్పుడు మనము భయపడతాం. ఐదవ ప్రాముఖ్యమైన విషయం, లోకాశల వైపు చూసి లొంగిపోయినప్పుడు, లోకంలో మనం కలిసిపోయినప్పుడు, లోకాశల వైపు చూసినప్పుడు, లోకం యొక్క తలంపులు క్రియలు కలిగినప్పుడు మనము భయపడతాం. కనుక ఈ ఐదు ప్రాముఖ్యమైన విషయాలు మనము గమనిస్తే మానవుడు దేవునికి భయపడుతున్నాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుమని దేవుడు సెలవిస్తు. నిజమే దేవుని బిడ్డ గమనించండి, దేవుడు తోడుగా ఉన్నప్పుడు భయము మనకు ఉండదు, భయాందోళన ఉండదు. అనుకనే లోకమును లోకాశలను జయించగలిగితే దేవుడు తోడుగా ఉంటాడు. కనుక దేవుని గమనించ, లోకమునంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. కాబట్టి వాటి వైపు మనం చూసినప్పుడు మనకు భయం వేస్తుంది. కానీ దేవుడు వైపు మనం చూడగలిగితే, దేవుని వైపు మనం ఉండ చూడగలిగితే ఆయన మనకు తోడుగా ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించి దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనకు తోడుగా ఉన్నంత వరకు మనకు భయం ఉండదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే గమనించండి, భయపడకుము, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని దేవుడు వాగ్దానం చేసి ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు, నిద్రపోడు, మనము భయపడాల్సిన అవసరం లేదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ వాగ్దానము ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుంటే దేవుడు నీకు తోడై ఉన్నాను, భయపడకమని యాకోబుతో చెప్తున్నాడు. యాకోబుతో మాత్రమే కాదు, ఈరోజు నీతో నాతో మనందరితో కూడా ఆయన చేసిన వాగ్దానం ఏంటంటే, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నీకు తోడై ఉన్నాను, భయపడకుమని దేవుని వాగ్దానం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. వాగ్దానం చేసిన దేవుడు మన మధ్య ఉన్నవాడు దేవుడు కనుక ఆయనకు మనము మరి భయపడగలిగితే నిజముగా దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈనాడు మరి మానవుల మధ్య మనం గమనిస్తే దైవ భయం లోపించింది. ఎందుకంటే దైవ భయం లేనప్పుడు మనము మరి దేవునికి భయపడతామన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవునికి భయపడాలి, దేవుని యందు నమ్మకం ఉంచాలి, దేవునిలో జీవించాలి. దేవునిలో ఉండగలిగితే దేవుడు కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ లోగిట నీ భార్య ఫలించే ద్రాక్ష వలి వలి ఉండును, నీ భోజనం బల చుట్టూ నీ పిల్లలు ఒలియో మొక్కలు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడిన నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో భక్తుడు తెలియజేస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దైవ భయం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. దైవ భయము కలిగి ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు దీవిస్తాడు, దేవుడు తోడుగా ఉంటాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దైవ భయం లోపించినప్పుడు మనము భయపడతామన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. భయపడకము, నేను నీకు తోడుగా ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ముదియం వచ్చు వరకు ఎత్తుకున్నవాడు నేనే, సంక పెట్టుకున్నవాడు నేనే అని దేవుడు వాగ్దానం చేస్తున్న. నిజమే, నీవు నడిచే మార్గం అంతటిలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అందుకనే నలభై ఐదవ కీర్తన యెషయా గ్రంథం నలభై ఐదవ కీర్తన అధ్యాయము మొదటి రెండు వచనాలు గమనిస్తే, నేను నీకు ముందుగా వెలుచు మెట్టగా ఉన్న మార్గాన్ని సరళం చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించి, కరుణించి, కాపాడి, ఆదరించి బలపరచును గాక. ఆమేన్.